Mahalaya Amavasya తర్పణాలు, తిలా తర్పణాలు మన ప్రముఖ శైవక్షేత్రం కాశీలోని కరివెన బ్రాహ్మణ సత్రంలో మహాలయ అమావాస్యలను పురస్కరించుకొని తిలతర్పణ కార్యక్రమాన్ని నిర్వహించారు. భాద్రపద మాసంలో కృష్ణపక్షమున మహాలయ పక్షం అంటారు. మహాలయమునగా గొప్ప వినాశము లేక మరణము. ఈ పక్షమున అన్ని వర్గముల వారు తమ పెద్దలు మరణించిన తిథిని బట్టి ఆయా తిథులలో తర్పణ తర్పణాలు, శ్రాద్ధ కర్మలు చేస్తారు. అందువలన దీనిని పితృపక్షము అని కూడా అంటారు. ఉత్తరాయణం దేవతల కాలం కనుక ఉత్తమ కాలమని, దక్షిణాయనం పితృకాలం కనుక అశుభకాలమని మన పూర్వుల విశ్వాసము. ఈ మహాలయ పక్షంలో ప్రతి దినమున కానీ లేదా ఏదో ఒకనాడు కానీ శ్రాద్ధం చేయవలను. అట్లు చేసిన వారి పితరులు సంవత్సరం వరకు సంతృప్తి పొందుతారని స్కాంద పురాణం నాగరఖండంలో ఉంది. ఇక్కడ మనం హిందువులకు సంబంధించిన అనేక రకాలైన ఆచారాలు, సాంప్రదాయాల్లో ఈ మహాలయ పక్షం కూడా ఒకటి. శుద్ధ పూర్ణిమ పితృపక్షం మొదలయ్యే రోజు ఇక్కడ నుండి వరుసగా పదిహేను రోజులు పితృదేవతలు పూజలకు ఉద్దేశించినవి. పితృదోషం అంటే ఒక శాపం. గత జన్మలో ఎవరైనా వృద్ధులకు కానీ తల్లిదండ్రులకు కానీ కష్టం కలిగించి ఉంటే, లేదా వ్యక్తికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు, కష్టాలు కలుగుతుంటే దానికి కారణం ఆ వ్యక్తి యొక్క తల్లిదండ్రులు లేదా పూర్వీకుల చేత చేయబడిన దోషాలు కారణమవుతాయి. పూర్వీకులు చేసిన కొన్ని దోషాల వలన వారి తర్వాతి తరం వారు కూడా కష్టాల పాలవడం, పితృదోషాలకు గురి కావడం జరుగుతుంది. జాతక చక్రంలో ఇటువంటి దోషాలను గుర్తించవచ్చు. పితృదోషాల వలన అనేక రకాలైన సమస్యలు కలుగుతాయి. ఉదాహరణకి ముఖ్యమైన పనులు పూర్తి కాకముందే ఆటంకాలు, వైఫల్యాలు ఎదుర్కోవడము, గౌరవ ప్రతిష్టలకు భంగం కలగడం, కుటుంబంలో స్త్రీకి చిన్న వయసులో వైధవ్యం ప్రాప్తించడం, కుటుంబంలోని వ్యక్తికి మానసిక స్థితి సమతుల్యత లేకుండడం, ఇలాంటి అనేక అంశాలు మనం చూస్తూ ఉంటాము. అందుకని ఈ మహాలయ పక్షాల్లో పక్షం రోజుల పాటు జరిగే కార్యక్రమాల్లో పితృదేవతలకు తర్పణాలు వదలడం అనేది సాంప్రదాయబద్ధంగా వస్తుంది. కాబట్టి ఇక్కడ kasi క్షేత్రం ఏదైతే ఉందో బ్రాహ్మణులకు సంబంధించిన కరివెన బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రంలో మేనేజర్ సుబ్రహ్మణ్యం గారి యొక్క పర్యవేక్షణలో ఇక్కడ అర్చక స్వాములు బ్రాహ్మణుల చేత తిలాతర్పణ కార్యక్రమాన్ని శాస్త్రబద్ధంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం మనం చూస్తున్నాం. ఇక్కడ బ్రాహ్మణులు మంత్రోచ్చారణ నడుమ ఈ యొక్క తిలాతర్పణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇలా అనేక రకాలైన అంశాలను, అనేక రకమైన కార్యక్రమాలను, అనేక రకాలైన వైదిక కార్యక్రమాలను కరివెన బ్రాహ్మణ సత్రాల్లో నిర్వహిస్తుండడం ఆనవాయితీగా వస్తుంది. బ్రాహ్మణులందరూ కూడా ఇక్కడ ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవడానికి ఇష్టపడుతుంటారు. కాబట్టి కాశీక్షేత్రంలో అలాంటి ఒక కార్యక్రమాల నిర్వహణకు కమిటీ వారు కూడా ప్రోద్బలిస్తూ ప్రోత్సహిస్తూ ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం ద్వారా బ్రాహ్మణులకు వసతులు కల్పిస్తున్నట్లవుతుంది. మేనేజర్ సుబ్రహ్మణ్యం గారు, అదేవిధంగా అక్కడ పనిచేస్తున్న సిబ్బంది అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాలకు చేదోడుగా ఉంటూ బ్రాహ్మణుల ఆసక్తిని దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమాలు నిర్వహించడం మంచి విషయం.
Srisaila క్షేత్రంలోని కరివెన బ్రాహ్మణ సత్రంలో కూడా మహాలయ అమావాస్యలు పురస్కరించుకుని తిలతర్పణాలు నిర్వహించారు. ఇక్కడి మేనేజర్ సుబ్రహ్మణ్యం నేతృత్వంలో సిబ్బంది మరియు ఇతర స్టాఫ్ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించి అనేక మంది బ్రాహ్మణులకు తిలాతర్పణాలు వదిలే అవకాశాన్ని కల్పించారు. సత్రాల్లో ఈ కార్యక్రమాల నిర్వహణ పట్ల బ్రాహ్మణులు మిక్కిలి సంతోషిస్తున్నారు.